మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మైనర్ పిల్లలకి వాహనాలు ఇస్తే వాహన యాజమాన్యాలపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణగౌడ్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు సంతోషకరమైన వాతావరణంలో జరుపుకోవాలని, డీజే సౌండ్ ఏర్పాటు చేసి మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
రేపు రాత్రి డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా ఆ, విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబడును. ఎవరైనా మద్యం తాగి వాహనాలు నడపరాదు. మరియు అదేవిధంగా మైనర్లకు వాహనాలు ఇస్తే వారి బండి ఓనర్ పైన మరియు వారి మైనర్ల తల్లిదండ్రుల పైన కేసులు నమోదు చేయబడును. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేడుకల్ని వారి వారి ఇంట్లో నిర్వహించుకోగలరు. ఎవరు కూడా బయట డీజేలు పెట్టడం కానీ, బయట మద్యం సేవించడం కానీ చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే వారిపై చట్టరీత్యా చర్య తీసుకోబడును.